ఆకాశానికి నిచ్చెన వేసి సూర్యుడి వేగాన్ని కాలంలో బంధించిన మహా అద్భుతం అది. ఒడిశా తీరాన సముద్రపు గాలుల సాక్షిగా నిలిచిన ఒక చారిత్రక సాక్ష్యం అదే కొణార్క్ సూర్య దేవాలయం. నమస్కారం. ఈ రోజు మనం తెలుసుకోబోయేది కేవలం ఒక గుడి గురించి కాదు, సామాన్య శకం 13వ శతాబ్దంలో నిర్మించబడిన ఒక కాల యంత్రం గురించి. గంగరాజు నరసింహదేవుడు తన భక్తికి మేధస్సుకి ప్రతిరూపంగా సూర్య భగవానుడికి అంకితమిచ్చిన ఈ ఆలయం నేటికి ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తూనే ఉంది. కొణార్క్ అంటే సూర్యుడి కోణం. ఈ ఆలయాన్ని చూడటానికి వచ్చే ప్రతి ఒక్కరూ మొదట నోరు వెళ్లబెట్టేది దీని రూపాన్ని చూసే. ఇది 7 ఉద్వేగపూరిత గుర్రాలు లాగుతున్న భారీ రథం ఆకారంలో ఉంది. అయితే అసలు అద్భుతం చక్రాలలోనే ఉంది. ఈ ఆలయానికి ఇరువైపులా ఉన్న 24 రాతి చక్రాలు ప్రపంచంలోని అత్యంత ఖచ్చితమైన సూర్య గడియారాలు. ఆ రోజుల్లోని ఆధునిక పరిజ్ఞానం లేని సమయంలో కేవలం సూర్యకిరణాల నీడను ఉపయోగించి ఈ చక్రాలు సెకనుతో సహా ఖచ్చితమైన సమయాన్ని చెప్పగలిగేవి. ఇది మన పూర్వీకుల ఖగోళ శాస్త్రం, గణితం ఎంత ఉన్నత స్థాయిలో ఉందో నిరూపిస్తుంది. కొణార్క్ గోడలు కేవలం రాళ్ళు కాదు, అవి మాట్లాడే జీవిత కథలు. ఇక్కడ చెక్కబడిన ప్రతి అంగుళం యథార్థమైన మానవ జీవితాన్ని ప్రతిబింబిస్తుంది. యుద్ధాలు, వేట, సంగీతం, విద్వాంసులు, నాట్య కళాకారులు అంతా సజీవంగా కనిపిస్తారు. ప్రధానంగా నాట్య మండపంలో చెక్కిన శిల్పాలు కళా వైభవానికి నిదర్శనం. అంతేకాదు, ఇక్కడ శృంగార శిల్పాలు ధర్మార్థ కామ మోక్షాలనే జీవిత సమతుల్యతను సూచిస్తాయని, మనిషిలోని శక్తిని బహిర్గతం చేస్తాయని చెబుతారు. కొణార్క్ ఒక దేవాలయం కాదు, మానవ చరిత్రను చెక్కిన గ్రంథాలయం. అయితే కోనార్కుని కేవలం శిల్పకళ అద్భుతంగా మాత్రమే చూడలేం. దీని వెనుక ఒక భారీ రహస్యం దాగి ఉంది. పురాణాల ప్రకారం ఒకప్పుడు ఆలయ ప్రధాన శిఖరం పైభాగంలో ఒక శక్తివంతమైన అయస్కాంత శిల ఉండేదట. ఈ శిల యొక్క శక్తి ఎంత గొప్పదంటే ఆలయం మధ్యలో ఉన్న సూర్య భగవానుడి విగ్రహం గాలిలో తేలియాడేది. కానీ ఈ అయస్కాంత క్షేత్రం సముద్రంలో ప్రయాణించే నౌకల దిక్సూచీలను చెదరగొట్టేదట. అందుకే నావికులు ఈ అయస్కాంతాన్ని తొలగించారని, ఆ తర్వాతే ప్రధాన ఆలయ గోపురం కుప్పకూలిపోయిందని చరిత్ర చెబుతోంది. ఇంతటి సాంకేతిక మేధస్సు, కళా వైభవం, అంతుచిక్కని రహస్యాలను తనలో దాచుకున్న కొణార్క్ సూర్య దేవాలయం నేటికీ మనకు సవాలు విసురుతోంది. యునెస్కోచే ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించబడిన ఈ అద్భుతాన్ని, దాన్ని నిర్మించిన మన పూర్వీకుల జ్ఞానాన్ని మనం ఖచ్చితంగా గౌరవించాలి, పరిరక్షించుకోవాలి. కొణార్క్ కేవలం నిన్నటి చరిత్ర కాదు, శాశ్వతమైన శక్తి. మనం కొణార్క్ గురించి చాలా విషయాలు తెలుసుకున్నాం. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, కొణార్క్ తన రహస్యాలను ఇంకా పూర్తిగా బయట పెట్టలేదు. ఆ భారీ అయస్కాంత శిల ఎందుకు తొలగించబడింది? ఆలయ ప్రధాన విగ్రహం ఏమైంది? దాని ప్రధాన శిఖరం ఎందుకు కూలిపోయింది? ఈ ప్రశ్నలు నేటికి చరిత్రకారులకు సవాలు విసురుతున్నాయి. కొణార్క్ కేవలం సందర్శించాల్సిన స్థలం కాదు, అది అన్వేషించాల్సిన గ్రంథం. మన భారతీయ చరిత్ర ఎంత లోతైనదో, ఎంత అద్భుతమైనదో తెలుసుకోవాలంటే మీరు తప్పకుండా కోనార్కును సందర్శించి ఆ రాతి గోడల్లోని నిశ్శబ్ద కథలను వినాలి. సూర్యుడి శక్తిని, కాలం యొక్క రహస్యాన్ని తెలుసుకోవడానికి సిద్ధం కండి.